అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం బొబ్బట్లు, నేతి బొబ్బట్లు అంటుంటారు కదా, అలాంటివే. కానీ నేను నెయ్యి వేయడం లేదు. మా పిల్లలు నెయ్యి కానీ ఆయిల్ కానీ ఎక్కువ తినరు, అందుకని ఎప్పుడన్నా తింటారు. అందుకని నేను సింపుల్గా ఈవినింగ్ స్నాక్స్ లాగా వాళ్ళకి ఆ బొబ్బట్లు లాగా చేసి పెడదాం అనుకున్నాను. బొబ్బట్లు పేరు, కానీ నెయ్యి అదంతా వేయాలి కదా బాగా. అలా నేను కొద్దిగా మైదా పిండి తీసుకున్నాను. మైదా కొద్దిగా ఇందులో నేను కొంచెం పంచదార వేసి ఇలా కొంచెం గట్టిగా కలిపి పెట్టుకున్నాను. అలాగే ఇందులో ఒక చిన్న గ్లాసు పచ్చనగపప్పు, తర్వాత ఒక 100 గ్రామ్ అంత బెల్లం, 4 యాలకులు వేసి ఇలాగా చేశాను. ఈవినింగ్ అప్పటికప్పుడు చేసుకొని తినడానికి స్నాక్స్ బాగుంటుంది. అప్పటికప్పుడే చేసుకొని తినేసేయాలి. మనం బొబ్బట్లు చేసుకున్నట్టు చేసుకొని అవి రేపు తినడానికి అట్లా చాలాసేపు తినడానికి పనికిరాదు. అప్పటికప్పుడే చేసుకోవాలి, బాగుంటుంది. ఓకే, చూడండి, ఇలా పూరిలాగా ఒత్తుకొని ఇప్పుడు మనం కావాల్సినంత పూర్ణం అంటారు దీన్ని, పూర్ణం పెట్టుకొని ఇది మరలా అంతా కలిపేసి ఇలా ఒత్తుకోవాలి. దీన్ని మరలా ఇలా చిన్నగా ఈ పూర్ణం పెట్టిన తర్వాత జాగ్రత్తగా ఒత్తుకోవాలి. ఓకే, ఇలా రెండో వైపు తిప్పిన తర్వాత ఇలా కొద్దిగా ఆయిల్ చేతికి పూసుకొని ఇలా వెడల్పుగా చేసుకోండి, కాస్త పలచగా, ఎందుకంటే కాలాలి కదా మైదాపిండి, అందుకని కాస్త పలచగా ఇలా చేసుకోండి. ఇప్పుడు మనం దీన్ని కాల్చుకుందాం, వేడివేడిగా తినేద్దాం పదండి. ఓకే, ఇక్కడ పెనం వేడి చేసాం మనము. బొబ్బట్టుని ఇలా పెనం పైన వేసుకున్నాం. కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు మనము, ఆయిల్ అవసరం లేదు నాకు, ఇంకా ఉన్న ఆయిల్ సరిపోతుంది. వేడి వేడి బొబ్బట్టు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకుందాం. నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాం. ఓకే, మన బొబ్బట్టు చాలా వేడిగా ఉంది. వేడి వేడి బొబ్బట్టు ఎలా ఉందో తిని మనం టేస్ట్ చేద్దాం.
పూర్ణం రెండు కలిపి తింటేనే బాగుంటుంది. ఓకే, ఇది మైదా పిండిలో మనం చక్కెర వేసాం కదా, అది చూసుకొని వేసుకోండి. ఎందుకంటే మనకి ఆయిల్ ఎక్కువ వేసినప్పుడే చక్కెర వేసుకోవాలి మనం, ఎందుకంటే చక్కెర వేస్తే కొంచెం లూజ్ అయిపోద్ది. ఆయిల్ ఎక్కువ వేసుకొని బాగా అప్పటికప్పుడే తట్టి నీట్గా పెట్టుకొని వేసేసుకోవాలా జాగ్రత్తగా, లేకపోతే జారిపోతుంది. ఓకే, బొబ్బట్టు అయితే మనం ఇలా చేసేసి తినేసాం. మీరు కూడా ఇలా బొబ్బట్టు చేసుకోవాలనుకుంటే చేసుకోండి, చాలా బాగుంది. పిల్లలకి మంచి స్నాక్ అప్పటికప్పుడే చేసి పెట్టుకోవాలనుకుంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చే లోపల అయిపోతుంది అనమాట. మనం బెల్లం, యాలకులు చాలా మంచిది ఆరోగ్యానికి. ఓకే, ఇవన్నీ మనం వేసాం కాబట్టి బెల్లం కూడా మంచిది, ఐరన్ ఉంటుంది. వేసాం కాబట్టి బాగుంటుంది. పప్పు, ఇది శనగపప్పు వేసాం కదా, పచ్చిశనగపప్పు, అందులో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ మంచిదే ఆరోగ్యానికి. చేసుకోండి, తినండి. నా Vijaya Telugu ఛానల్ని లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.